క్యాన్సర్ కణం పని ఖాళీ. కణాల్లో ఇంటిగ్రెంట్స్ అనే ఉపరితల గ్రాహకాలు ఉంటాయి. కణాల చుట్టూ ఉండే ఎక్స్ట్రా సెల్యులార్ మ్యాట్రిక్స్ ECM, ఈ ఎక్స్ట్రా సెల్యులార్ మ్యాట్రిక్స్లోని డొమైన్లకు అవి అతుక్కొని ఉంటాయి. తద్వారా అవి ఎదగడం, వ్యాపించడం చేస్తాయి. ఈ డొమైన్ల మధ్య ఉండే ఖాళీ ప్రదేశంలో మార్పులు చేయడం ద్వారా క్యాన్సర్ కణాలను చంపడానికి ప్రయోగించే అల్ట్రాసౌండ్ చికిత్స సమర్థతను పెంచొచ్చని శాస్త్రవేత్తలు గుర్తించారు. తరంగ చికిత్స అంటే ఏమిటి? తక్కువ పౌనపుణ్యం కలిగిన అల్ట్రాసౌండ్ తరంగాలు అనగా 39 కిలోహెర్ట్జ్ క్యాన్సర్ కణాల పొరను దెబ్బతీసి వాటిని మరణం వైపు నడిపించగలవు. ఇది తక్కువ ఖర్చుతో కూడిన, శరీరానికి కోత పెట్టాల్సిన అవసరం లేని చికిత్స. ఈ తరంగాల వల్ల కలిగే ఒత్తిడిని తట్టుకునేలా సాధారణ కణాల్లో మరమ్మతు యంత్రాంగాలు ఉంటాయి. క్యాన్సర్ కణాల్లో ఇలాంటి ఏర్పాటు ఉండదు. అందువల్ల అవి చనిపోతాయి. క్యాన్సర్ కణాల్లో ఖాళీ పెరిగితే ఏం జరుగుతుంది? సాధారణ కణజాలంలో ECM అనగా ఎక్స్ట్రా సెల్యులార్ మ్యాట్రిక్స్పై దాదాపు 50 నుంచి 70 నానోమీటర్ల మేర ఖాళీ ప్రదేశం ఉంటుంది. కణితుల పరిస్థితి మాత్రం భిన్నం. అక్కడ ఎక్స్ట్రా సెల్యులార్ మ్యాట్రిక్స్ ECM ఎక్కువగా స్రవించడం వల్ల ఈ ఖాళీ ప్రదేశం 50 నానోమీటర్ల కన్నా తక్కువగా ఉంటుంది. దీన్ని 50 నుంచి 70 నానోమీటర్లకు పెంచగలిగితే అల్ట్రాసౌండ్ చికిత్సలో ఎక్కువ సంఖ్యలో క్యాన్సర్ కణాలు హతమవుతాయని బెంగళూరులోని Indian Institute of Science IISc శాస్త్రవేత్తలు తేల్చారు. నిర్ధారణ: ఇంటెగ్రిన్ ECM బంధాన్ని అనుకరించడానికి పరిశోధకుల బృందం బంగారు నానోడాట్లతో కూడిన ఒక ఫలకాన్ని నిర్మించింది. ఈ నానోడాట్ల మధ్య దూరం 35, 50, 70 నానోమీటర్ల మేర ఉంది. క్యాన్సర్ కణాలు ఈ నానోమీటర్లకు అతుక్కునేలా చూశారు. ఆ తర్వాత వాటిపైకి అల్ట్రాసౌండ్ తరంగాలను ప్రయోగించారు. 50 నానోమీటర్లు, 70 నానోమీటర్ల వేదికలపైన ఉన్న క్యాన్సర్ కణాలపైకి అల్ట్రాసౌండ్ తరంగాలను ప్రయోగించినప్పుడు మయోసిన్ అనే ప్రోటీన్ కారణంగా వెలువడ్డ బలాల వల్ల కణపొరలు వ్యాకోచించాయి. దీనివల్ల కణంలో ఉండే సైటోప్లాజం అనే ద్రవంలోనికి వెలుపల నుంచి కాల్షియం ప్రవేశించింది. ఇది కణంలోని మైటోకాండ్రియాను దెబ్బతీసి కణ మరణాన్ని ప్రేరేపించింది. 35 నానోమీటర్ల వేదికలపై మాత్రం భిన్నమైన పరిస్థితి కనిపించింది. ఖాళీ ప్రదేశం తక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ కణాలు అంత సమర్థంగా నానోడాట్లకు అతుక్కోలేకపోయాయి. అందువల్ల కణమరణానికి దోహదపడేంత స్థాయిలో మయోసిన్ బలాలు ఉత్పత్తి కాలేదు. ఈ నేపథ్యంలో ఖాళీ ప్రదేశాన్ని సృష్టించే లేదా అలాంటి ప్రభావాన్ని అనుకరించేలా చేస్తే క్యాన్సర్ కణాలు ఇతర చికిత్సలకు మెరుగ్గా స్పందించే అవకాశం ఉందన్న నిర్ధారణకు శాస్త్రవేత్తలు వచ్చారు.
ఇంటెగ్రిన్ ఈసీఎం మధ్య ఖాళీ ప్రదేశాన్ని పెంచినప్పుడు ఉత్పన్నమయ్యే ప్రభావాన్ని అనుకరించడంపై శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. ఈ క్రమంలో సెలంగిటైడ్ అనే ఒక ప్రయోగాత్మక ఔషధాన్ని పరిశీలించారు. ఇది ఇంటిగ్రిన్ ఈసీఎం బంధాన్ని అడ్డుకుంటుంది. ఈ మందు మూడో దశ క్లినికల్ ప్రయోగాల దశకు వెళ్ళింది. అయితే అక్కడ అది విఫలమైంది. ప్రయోగంలో భాగంగా అదే నానోడాట్ల వ్యవస్థపైకి చాలా తక్కువ డోసులో సెలంగిటైడ్ను, అల్ట్రాసౌండ్ తరంగాలను ప్రయోగించారు. డోసు తక్కువగా ఉన్నప్పుడు ఇంటెగ్రిన్ గ్రాహకాలన్నింటికీ అతుక్కోవడానికి సరిపడా ఔషధ రేణువులు లేవు. దీంతో 35 నానోమీటర్లుగా ఉన్న ఖాళీ ప్రదేశం పెరిగినట్లుగా క్యాన్సర్ కణం భావించడం మొదలుపెట్టిందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఆ విధంగా తాము ఆ కణాన్ని బురిడి కొట్టించగలిగామని చెప్పారు. ఫలితంగా ఆ కణం మయోసిన్ బలాలను వెలువరించడం మొదలుపెట్టింది. దీంతో మరింత కాల్షియం లోపలికి ప్రవేశించింది. ఇది క్యాన్సర్ కణ మరణాన్ని ప్రేరేపించింది. ఈ విధానాన్ని గొంతు క్యాన్సర్పై శాస్త్రవేత్తలు పరీక్షిస్తున్నారు.